నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. వక్ఫ్ చట్టంలో సవరణ జరగకూడదు అని కొంతమంది ముస్లింలలో కోరుకుంటుంటే వక్ఫ్ చట్టంలో సవరణ జరగాల్సిందే. సామాన్య ముస్లింకి, ఒక పేద ముస్లింకి కనీసం కరోనా సమయంలో కూడా వక్ఫ్ వల్ల ఒక బియ్యం గింజ కూడా రాలేదు. వక్ఫ్ అన్ని లక్షల కోట్ల ఆస్తులు భూములు ఉంటే ఏం లాభం, అది సామాన్య ముస్లింకి ఉపయోగపడినప్పుడు. అలాంటి చట్టంలో మార్పు తీసుకొచ్చి సామాన్య ముస్లింలకు కూడా సహాయపడే విధంగా మార్పు జరగాల్సిందే అంటూ యావత్ భారతదేశంలోని చాలామంది ముస్లిం సోదరులు కోరుకుంటున్నారు. అంతేకాదు, వక్ఫ్ సవరణ చట్టం తెచ్చినందుకు ప్రధాని నరేంద్ర మోదీని dawoodi bohra ముస్లింలు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. బోహ్రా ముస్లిం ప్రతినిధులు ప్రధాని మోదీని తన అధికార నివాసంలో కలిశారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా వక్ఫ్ సవరణ చట్టంలో తమ డిమాండ్లను పొందుపరిచినందుకు సంతోషం వ్యక్తం చేశారు. వక్ఫ్ సవరణ చట్టానికి తమ మద్దతు ఉంటుందని ప్రకటించారు. బోహ్రా ముస్లిం ప్రతినిధుల బృందంలో ఆ వర్గానికి చెందిన వ్యాపారవేత్తలు, వైద్యులు, నిపుణులు, విద్యావేత్తలు, ఇతర ప్రముఖులు కూడా ఉన్నారు. waqf board తమకి సంబంధించిన ఆస్తులను ఎలా తప్పుగా క్లెయిమ్ చేసిందో వారు ప్రధాని మోదీకి సవివరంగా వివరించారు. సవరణ చట్టం ద్వారా తమ సమస్యలను పరిష్కరించినందుకు వారు ప్రధానికి ధన్యవాదాలు ప్రకటించారు. మైనారిటీలలోని మైనారిటీలకు ఇదో సంస్కరణ ప్రదమని బోహ్రా ముస్లిం ప్రతినిధులు అభివర్ణించారు. భారత్లో అభివృద్ధికి ఎప్పుడూ తలుపులు తెరిచే ఉంటాయని ప్రధాని మోదీ నేతృత్వంలో భారత్లో సమ్మిళిత వృద్ధి జరుగుతుందన్నారు. 2047 వికసిత్ భారత్ కోసం ప్రధాని మోదీ దార్శనికతను ఈ బృందం ప్రశంసించింది. దేశ అభివృద్ధిలో తాము కూడా సహకరిస్తామని, పూర్తి మద్దతిస్తామని హామీ ఇచ్చింది. అలాగే కేంద్రంలోని మోదీ ప్రభుత్వం తీసుకొచ్చిన ఆత్మనిర్భర భారత్, ఎంఎస్ఎంఈలకు మద్దతు ఇవ్వడంతో పాటు బేటీ పడావో బేటీ బచావో, నారీ శక్తి లాంటి పలు పథకాలు, కార్యక్రమాలను బొహ్రీ ముస్లిం ప్రతినిధుల బృందం ప్రశంసించింది. ముఖ్యంగా చిన్న వ్యాపారుల కోసం కేంద్రం తీసుకొచ్చిన పథకాలను మెచ్చుకుంది. ఇక ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ మాట్లాడారు. వక్ఫ్ సవరణ చట్టాన్ని రూపొందించడంలో దావూదీ బోహ్రో సమాజం గణనీయమైన కృషి చేసిందని ప్రశంసించారు. వక్ఫ్ సవరణ చట్టం వెనుక సంవత్సరాల కృషిని ఈ సందర్భంగా నొక్కి చెప్పారు. మునుపటి వ్యవస్థ కారణంగా చాలా మంది మహిళలు, వితంతువులు పడ్డ ఇబ్బందులను పేర్కొన్నారు. dawoodi bohra సమాజంతో తనకున్న దీర్ఘకాల సంబంధాన్ని కూడా ప్రస్తావించారు. ఈ చట్టాన్ని రూపొందించడంలో సయ్యద్నా ముఫాదాల్ సైఫుద్దీన్ అందించిన సహకారాన్ని కూడా మోదీ ప్రస్తావించారు. వక్ఫ్ సవరణ చట్టాన్ని తీసుకురావాలని పని ప్రారంభమైనప్పుడు తాను మొదటగా చర్చించిన వ్యక్తులలో సయ్యద్నా ముఫాదల్ సైఫుద్దీన్ ఉన్నారని మోదీ పేర్కొన్నారు. ఏదేమైనా కానీ సామాన్య ముస్లిం, పేద ముస్లింల నుంచి ఈరోజు ముస్లిం సంఘాలు, అలాగే ముస్లింలకు సంబంధించిన కొన్ని కులాలు, వీళ్ళంతా కూడా సవరణ జరగాల్సిందే, అదే కరెక్ట్ అని చెప్తుంటే కొందరు ఓటు బ్యాంకు కోసం రాజకీయాలు చేసే రాజకీయ నాయకులు కొందరైతే, ఇక వక్ఫ్ సవరణ జరిగితే తమ కబంధ హస్తాలలో నుంచి వక్ఫ్ జారిపోతుంది, ప్రతి ఒక్కరికి ఇప్పుడు జవాబుదారణగా ఉండాలి అని భయపడే ఇంకొందరు కలిసి సవరణ చట్టాన్ని అడ్డుకోవడానికి సుప్రీంకోర్టులో వేయడం, సుప్రీంకోర్టు కూడా స్టే ఇవ్వడం అనేది అయితే నిజంగా కొంత బాధాకరంగానే ఉంది. సంస్కరణ ఏదైనా జరగనివ్వాలి. ఇలా అడ్డుపడుతూ పోతే ఎప్పుడు మనం వికసిత్ భారత్ని సాధించగలుగుతాం?
ప్రపంచ దేశాల్లో ఏ దేశంలో అయినా సరే ఇలాంటి విభేదాలు ఉంటాయంటే ఉండవు. భారతదేశంలోనే ఎందుకుంటాయంటే ఓటు బ్యాంకు కోసం దేనికైనా దిగజారే కొంతమంది రాజకీయ నాయకులు ఉండడం వల్ల. అరే యూసీసీ, సిఏఏ, ఎన్ఆర్సీ, ప్రతిదీ ఆర్టికల్ 370 ఇలా ప్రతిదీ ప్రతిదీ తప్పు తప్పు అని వీళ్ళు సుప్రీంకోర్టులో వేయడం, దానికి స్టే అవ్వడం, దాన్ని ఏమంటారు ఎప్పుడు దానికి సంబంధించిన తీర్పు వస్తుంది అని ఎదురు చూడటంలోనే కాలం గడిపేస్తే ఎప్పుడు భారత్ అభివృద్ధి చెందుతుంది? ఆలోచించండి. భారత అభివృద్ధిని కోరుకుంటున్నారా కొంతమంది, లేకపోతే తమ అధికారాన్ని మాత్రమే కాపాడుకోవాలనుకుంటున్నారా? అందులో మిమ్మల్ని పావులుగా ఉపయోగించుకొని వాళ్ళు ఎలా బాగుపడుతున్నారు అనేది తస్మత్ జాగ్రత్త. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారండి. Please subscribe our channel. And మన కంటెంట్కి సంబంధించి వీలైనన్ని గ్రూప్లలో షేర్ చేయండి. అలాగే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ లైక్స్ మాత్రమే ఒక వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. మీరు షేర్ చేయడం ద్వారా మన ఛానల్ అనేది చాలా మందిలోకి వెళ్తుంది. మీ అందరికీ తెలుసు, రైట్ వింగ్కి సంబంధించి సమాజంలో ఉన్న వాటికి సంబంధించి నిష్పక్షపాతంగా చెప్పేటప్పుడు సమాజం నుంచే కాదు అన్ని విధాలా కూడా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. వాటన్నిటిని అధిగమించి మన ఛానల్ ఒక పొజిషన్కి వెళ్ళాలంటే ఈ ఛానల్ అభిమానిస్తున్న మీ చేతుల్లోనే ఉంటుంది. ఆ విషయాన్ని మళ్ళీ నేను గుర్తు చేయాల్సిన అవసరం లేదు, కానీ మళ్ళీ ఎందుకో చెప్పాలనిపించి చెప్పాను. ఆర్థికంగా కూడా ఆర్ వాయిస్కి చేయూతనివ్వండి. ఇవ్వాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.